బిర్యానీ ఎట్లా బుక్ చేసినావు?
ఎవరు చేసిండో? ఎవడ మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం పేరు నీ పేరు?
నా పేరు పద్మమ్మ.
మరి పద్మమ్మనే వచ్చింది.
ఏ పద్మమ్మ వచ్చింది?
తాటిపర్తి పద్మమ్మ అని వచ్చింది. బిర్యానీ కాడ లొల్లి పెడతానికి వచ్చినావు అనుకుంటున్నావు ఏటా?
బిర్యానీ ఏందో కానీ చేపలు బాగా పోతారా?
మరి బిర్యానీ ఓనికి ఇచ్చినావు? ఏది, మటనా చికెనా? చికెన్ అంట.
చికెన్ కాదు, మటన్ కాదు, అన్ని ఆడుకు మాటలు ఇవి.
550 రూపాయలు ఇస్తావా? నేను పోలీసు వాళ్ళని పిలవాలా ఇప్పుడు?
కాదు.
ఆ?
పిలుచుకురాబో.
తిని-
ఏ పోలీసు అయినా పిలుచుకురాబో, వస్తా.
పా, దా, పోదాం దా.
బండి మీద వస్తానప్పా.
నువ్వు దెంగపోతు, నువ్వు చెప్తున్నా, నువ్వు దెంగపోతావు.
దెంగపోను, నేను దొంగదాన్ని కాదు.
ఆ.
మేడిపల్లి పిఎస్ కాడ నీకు కంప్లైంట్ ఇస్తా.
ఏ, వాడు తిక్కలోడా ఇచ్చినోడు?
ఏ, తిన్నదా, తిక్కదాన్నా?
ఆ?
తిన్నదా, తిక్కదాన్నా?
మరి తిన్నాను చెప్తూనే ఉన్నావుగా ఇప్పుడు. Hello guys, welcome to Swamy official. So guys, ఈ రోజు వీడియో వచ్చేసి పెద్దమ్మ నువ్వు రెండు ప్లేట్ల బిర్యానీ ఎట్లా తిన్నావు పెద్దమ్మ, నీ కడుపులో ఎట్లా పట్టింది పెద్దమ్మ అని వీడియో తీసిన. వీడియో క్రేజీ అంటే క్రేజీ వచ్చింది. మనం ఏ వీడియో చేసినా మనకు తిట్లు తప్పలేవు, లొల్లి తప్పలేదు. ఎందుకంటే మీ గురించి తిట్లైనా భరిస్తున్నా, లొల్లి అయినా భరిస్తున్నా. సో గైస్, ఈ వీడియో చూస్తే మీకు నవ్వు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. గైస్, కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు, సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే ఇంకా మరిన్ని వీడియోల గురించి మేము ట్రై చేస్తాం. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. తప్పకుండా వీడియో చూసే ముందు లైక్ చేయండి గైస్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఇక.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఏమకైనా ఇచ్చింది బిర్యానీ?
ఏడా?
రాత్రి బిర్యానీ ఇచ్చిందంట, పైసలే.
ఏడా?
ఏడా? ఏ ఊరు మీది?
మా తాటిపర్తి, మా తాటిపర్తి.
తాటిపర్తి. ఆన్లైన్లో బుక్ చేసిరంట ఫోన్లో.
ఎవరు?
మీరు.
మీరెవరు?
మేము బిర్యానీ హోటల్లో.
ఏడా?
బకాసుర హోటల్.
ఈ ఫోన్లోనే బుక్ చేసిందా?
ఏమో, ఏ ఫోన్లో బుక్ చేసినావు?
ఎవరు, ఎక్కడ ఇది?
అరే, నువ్వు కనిపించినావు కాబట్టి నువ్వు ఆన్లైన్లో బుక్ చేస్తే నీ ఫోటో వచ్చింది, అందుకనే ఇక్కడికి వచ్చినావు.
ఏడా ఫోటో చూపి.
ఫోటో?
ఆ.
ఫోటో అల్లా ఉంటది.
ఎందా?
అల్లా.
పా, ఏడుకోపోదప్ప, పిఎస్ కట్టుకోదప్ప.
పా మరి, పోదాం పా.
పెద్ద ఫోన్ కూడా లేదు.
నువ్వు రెండు ప్లేట్ల బిర్యానీ ఆర్డర్ చేసి పైసలు ఇవ్వవా? నాకు అర్థం కాదు. తిన్నది కడుపుకు తింటావు, ఇక పైసలు ఇవ్వవా?
కడుపుకో?
ఆ రెండు ప్లేట్లు ఒకటి కాదు. నవ్వు దేనికి వస్తుంది? మేము తిక్కలో అనుకున్నాం, ఇంత దూరం వచ్చిన.
ఏంది దామి, మా తాడిపర్తి, నాకు ఆ ఫోన్ కూడా తెలియదు. ఈ ఫోన్ చేయరాదు నాకు.
బిర్యానీ ఎట్లా బుక్ చేసినావు?
ఎవరు చేసిండో? ఎవడ మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం పేరు నీ పేరు?
నా పేరు పద్మమ్మ.
మరి పద్మమ్మనే వచ్చింది.
ఏ పద్మమ్మ వచ్చింది?
తాటిపర్తి పద్మమ్మ అని వచ్చింది. బిర్యానీ ఎట్లా బుక్ చేసినావు?
ఎవరు చేసిండో? ఎవడ మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం పేరు నీ పేరు?
నా పేరు పద్మమ్మ.
మరి పద్మమ్మనే వచ్చింది.
ఏ పద్మమ్మ వచ్చింది?
తాటిపర్తి పద్మమ్మ అని వచ్చింది.
ఏడ మాట్లాడుతున్నావు నువ్వు?
ఈయనే మాట్లాడుతున్నా నేను, ఏడ మాట్లాడుతున్నా?
ఎవరు బుక్ చేసిర్రో, ఎక్కడ కథనో, ఇది ఏంది ఇది?
నువ్వు బిర్యానీ తిన్నావు, కడుపుకు తిన్నావు.
తిందే. తిందే, నువ్వేం వాడతావు ఇది తిన్నట్టయితే?
ఏం కొడతావు అంటే?
ఆ, నువ్వు హోటల్ అన్న బంద్ చేయాలి. ఏది అదరపుకోవాలి అనుకుంటున్నావా? ఏం ఎట్లా అనుకోని నువ్వు అడుగుతున్నావు?
నువ్వు పైసలు ఇవ్వాలి, నువ్వు హోటల్ బంద్ అంటే నీ రెండు ప్లేట్ల బిర్యానీకి నా హోటల్ బంద్
పైసలు కాదు. ప్లేట్లు కాదు, 10 ప్లేట్లు ఇస్తా నీకు.
ఆ.
10 ప్లేట్లు నా పైసలు చేస్తావు నువ్వు.
నేను 100 ప్లేట్లు తయారు చేస్తాను నేను రోజు. ఆ.
ఎవరిని పట్టుకొని ఎవరిని అంటున్నావు నువ్వు?
నువ్వే లచ్చమ్మనా? ఏం పేరు నీ పేరు?
ఏడ మాట్లాడుతున్నావు?
తాటిపర్తా? ఏం పేరు నీ పేరు?
అమ్మా,
ఏం పేరు నీ పేరు?
నా పేరా?
ఆ.
ఏ పేరు వచ్చింది నీకు?
నా పద్మమ్మ, పద్మమ్మ.
ఎవడని వచ్చినావు నువ్వు?
నువ్వే.
నువ్వే ఏడుకోపోపా.
ఏడిపోయేది పైసలు? 550 ఇప్పి.
550 లే, ఒక్క రూపాయలు. నువ్వు ఎవరు
తినలే. ఏది, మటనా చికెనా? చికెన్ అంట.
చికెన్ కాదు, మటన్ కాదు, అన్ని ఆల్పు మాటలు ఇవి.
ఏది, మటనా చికెనా? చికెన్ అంట.
చికెన్ కాదు, మటన్ కాదు, అన్ని ఆల్పు మాటలు ఇవి. బోకర్ చేస్తారు మీరు, ఏడ మాట్లాడారు?
నువ్వు తిని ఇవాళ జర చేసుకొచ్చా కాదు.
తిన్నట్టయితే పిఎస్కి ఇస్తా, నేను కంప్లైంట్ ఇస్తా.
బిర్యానీ గురించి పిఎస్ కాడికి పోతావా?
ఆ, పోతా. పోతా అంటున్నా, నువ్వు ఎవరిని పట్టుకొని మాట్లాడుతున్నావు?
నువ్వేగా తాటిపర్తి, ఏ ఊరు మీదేగా తాటిపర్తి?
మాదే.
మరి పైసలు?
పైసలు ఇస్తా అంటున్నా. నేను తిననట్టయితే నువ్వు ఏమాడతావు?
ఏం ఆడతావు అంటే నాకు హిందీ వస్తలేదు.
ఫోన్ చేయరాదు. ఏడ పెడతావు? నా తల పెద్ద ఫోన్ లేదు.
నువ్వు నువ్వు రెండు ప్లేట్ల బిర్యానీ పైసలు నువ్వు.
నీకు పైసలు ఎవడో చెప్పినాడు. రెండు ప్లేట్లే కాదు, 10 ప్లేట్ల ఇస్తా నేను.
మరి పైసలు.
ఇస్తా అంటానా నేను.
ఏ, మటనా చికెనా?
ఓయ్, ఫోన్ ఇక్కడదే.
ఆ?
ఫోన్ ఇక్కడదే.
మటనా చికెనా?
ఫోన్ ఇక్కడదే అంటున్నా.
చికెన్ అంటగా.
చికెన్ తిన్నా, మటన్ తిన్నా, అన్ని తిన్నా.
మరి పైసలు?
పైసలు ఇయ్య.
మటనా చికెనా?
ఫోన్ ఇక్కడదే అంటున్నా.
చికెన్ అంటగా.
చికెన్ తిన్నా, మటన్ తిన్నా, అన్ని తిన్నా.
మరి పైసలు?
పైసలు ఇయ్య.
పైసలు ఎందుకు ఇయ్యవు?
ఇయ్య అంటున్నా, నా ఫోటో కావాలన్నా, నా పేరు కావాలి, నా ఊరు కావాలి.
బుక్ చేసినావు? దేంతో బుక్ చేసినావు?
దీంతోనే బుక్ చేసిన.
మరి తీ, అల్ల ఉంటుంది, తీ.
తీ, పట్టు.
నువ్వు కడుపు నిండా రాత్రి తిని అన్నీ ఒకటి కాదు, పైసలు ఫస్ట్.
ఇగో బొర్ర పెట్టినా, నీ బిర్యానీ, నీ చికెన్ తిని.
ఒకదాని రెండు ప్లేట్ల బిర్యానీ ఎట్లా తింటావు? నాకు అర్థం కాదు. ఎందుకు బుక్ చేసుకున్నావు?
అయ్యా, నేను
600 అంట.
600 కాదు, 1000 రూపాయలు.
నువ్వు ఒకదాని బుక్ చేసినావా, ఇద్దరు బుక్ చేసిరా?
ఏ ఇద్దరు, నాకైతే ఇద్దరు అనుకో, ఇద్దరు అనిపిస్తుంది నాకైతే.
ఆ?
అన్ని ఉత్తమైన నాయన, నాకు పని ఉంది, నన్ను
మాకు పనే ఉంది, మేము బుక్ పట్టుకొని, బిల్లు పట్టుకొని పని లేక వచ్చినాం.
ఏపీఎస్.
పోలీస్ స్టేషన్లకు 600 రూపాయలు పోతే 6000 రూపాయలు మాయే బొక్క అవుతాయి.
నీవెందుకైతే నాకైతే నేను తిన్నగా నా కడుపుకు.
బిర్యానీ గురించి చూడడానికి కేసు పెడతాడా?
పెడతా.
ఆ?
పెడతా అంటున్నా, నన్ను మార్కెట్లో ఇజ్జత్ తీస్తున్నావుగా నువ్వు. ఎవడో నాకు ఇచ్చినాడు.
బిర్యానీ.
నాకు ఆ ఫోన్ ఎవందో.
ఎవరు ఇచ్చిర్రు ఈమెకు?
ఎవరు ఇచ్చిర్రు?
ఆయన ఇచ్చిరంట. పా, పా, పోదాం పా. పోదాం పా. ఏ, 600 కాదు, 6000 అయినా పోదాం పా. దా, పోదాం దా.
బండి మీద వస్తాను పా.
నువ్వు దెంగపోతు, నువ్వు చెప్తున్నా, నువ్వు దెంగపోతావు.
దెంగపోను, నేను దొంగదాన్ని కాను. మేడిపల్లి పిఎస్ కాడ నీకు కంప్లైంట్ ఇస్తా. నీ పేరు ఏం పేరో చెప్పు.
నా పేరు అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ ఉంటది. బండి మీద వస్తాను పా.
నువ్వు దెంగపోతు, నువ్వు చెప్తున్నా, నువ్వు దెంగపోతావు.
దెంగపోను, నేను దొంగదాన్ని కాను. మేడిపల్లి పిఎస్ కాడ నీకు కంప్లైంట్ ఇస్తా. నీ పేరు ఏం పేరో చెప్పు.
నా పేరు అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ ఉంటది.
ఈ అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అమితాబ్ బచ్చన్ ఉంటదట.
నా పేరు అమితాబ్ బచ్చన్.
ఏడ దొరుకుతారయ్యా మీరు?
ఆ?
బోకర్ గాళ్ళందరూ.
నువ్వు తినలేదా, తిన్నావా?
తినలే నేను.
నా ఇమానమే, నా ధర్మమా?
నీ ఇమానంగా నేను తినలే.
ప్రామిసా? ప్రామిస్ అయ్యి. ప్రామిసా?
నేను ప్రామిస్ అయ్యా.
ప్రామిస్. నువ్వు తినని దానికి ఎందుకు భయం అవుతుంది? నువ్వు ఎక్కడ కాదు. నువ్వు తినని దానికి ఎందుకు భయం అవుతుంది?
ఇంతమంది ఇజ్జత్ పోదు.
నువ్వు తినని దానికి ఎందుకు భయపడుతున్నావు?
మీరు బోకరాలు అయి నన్ను బోకర్ చేస్తారు.
నువ్వు
నా కొడుకు ఫోన్ చేస్తా నేను,
చెయ్యి చెయ్యి. నువ్వు బిర్యానీ తిని నువ్వు అని కాదు, నువ్వు బిర్యానీ సరే, నువ్వు బిర్యానీ తిని నువ్వు పైసలు ఇవ్వవా?
మీ గుద్దల కట్టి తీపిస్తా నేను.
నువ్వు ఆగు. నువ్వు బిర్యానీ అప్పా ఏ రావా నువ్వు రా. ఏ 600 రూపాయలు పుణ్యానికి వచ్చినా ఎంత కష్టపడితే రావాలి.
600 కాదు, 10,000 అయినా ఇస్తా నేను తిన్నట్టయితే.
ఇప్పుడు ఎట్లా పోదాం?
దా, మీ గుద్దల కట్టి తెప్పిస్తేనే లెక్క.
అంతే.
దా అంటున్నా నేను, అది రూపాయ పద్మ మరి ఏం కాదు.
నువ్వు ఏమమ్మా జబర్దస్త్ మాట్లాడుతున్నావు పెద్దమ్మ.
భయమా మరి?
వేరే వేరే వాళ్ళు అయితే వంకుతారు, నువ్వు జబర్దస్త్ మాట్లాడు. సెకండ్ సెకండ్, మేము జోక్ వీడియోలు చేస్తున్నాం పెద్ద. రాత్రి బిర్యానీ తీసుకో, పైసలు ఇచ్చేది తెలియదు.
ఏడా?
ఏమో కవర్కి ఇచ్చినావు.
ఎవరు ఏడారయ్యా?
మా వాడు తెచ్చిచ్చినట్టుగా నీకు.
నాకేం గుర్తురా? నన్ను అంటావు? నేను నీ గుర్తు గుర్తులేవు, మొఖం గుర్తులేవు, లక్ష్మమ్మ.
నీ పేరు ఏం పేరు? ఆ లక్ష్మమ్మనే, లక్ష్మమ్మనా ఇచ్చి? నీకే రెండు ప్లేట్ల బిర్యానీ ఇచ్చినంట పైసా.
ఎవరికి ఇచ్చిండు? నాకు ఇయ్యలేదయ్యా.
నీకే ఇచ్చినంట. ఏ ఊరు మీది?
మా తమ్మరం కూడా.
మరి తమలం కూడా లక్ష్మమ్మకే ఇచ్చిన అని చెప్పి నాతోనే.
వేరే తెలుసా అనేది?
ఆ?
తెలుసా?
తెలివేందుకు బిర్యానీ రెండు ప్లేట్లు తిని పైసలు ఇవ్వకు.
ఏనన్నా వస్తున్నా నేను, ఏదైనా నోటారా కానొచ్చిందా?
తెలివేందుకు బిర్యానీ రెండు ప్లేట్లు తిని పైసలు ఇవ్వకు.
ఏనన్నా వస్తున్నా నేను, ఏదైనా నోటారా కానొచ్చిందా?
నువ్వు నోట కాదు.
ఎవరా నువ్వు? ఎవరికి ఇచ్చావు?
నువ్వు బిర్యానీ తెప్పించుకొని ఏం మాట్లాడుతున్నావు అంటున్నావు?
వాళ్ళ తెలివా అనేది?
తెలివే బిర్యానీ కాడ లొల్లి పెడతానికి వచ్చినావు అనుకుంటున్నావు ఏటా?
బిర్యానీ ఏందో కానీ చేపలు బాగా ఓటారా?
మరి బిర్యానీ ఓనికి ఇచ్చినావు?
చేపలు బాగా ఓటారా?
మరి బిర్యానీ ఓనికి ఇచ్చినావు? బిర్యానీ ఓనికి ఇచ్చినావు?
తెలుగు
ఈ లక్ష్మమ్మకి ఇచ్చినావా? ఈ లక్ష్మమ్మ
అన్నా.
తమ్మలపల్లి తమలంగూడెం లక్ష్మమ్మ నువ్వే కాదా?
నేనే ఉన్నా కదా.
ఫస్ట్ వచ్చింది, నా పేరు లక్ష్మమ్మ అన్నది. వచ్చి బిర్యానీ తమ్ముడి అన్నది. మా సేట్ ఏడమ్మా, తర్వాత వస్తా అని చెప్పిన.
న్యాయం కాదు, పైసలు ఫస్ట్.
నా ధర్మం బిడ్డ, నేను రాలే, నాకెందుకు? నాకొద్దు.
నువ్వు తిన్నాక అబద్ధాలు ఆడొద్దు.
తిన్నా నేను.
నువ్వు రా.
తిన్నా నాకే కానీ నేను నీ
నువ్వు బిర్యానీ తిన్నావా తినలేదా?
నేను తినలే. నా హోటల్ కూడా గుర్తులేదు నాకు. చాయ్ కూడా తాగలే నేను.
హోటల్ కాదు, తెచ్చిచ్చినట్టు ఇంటికి.
ఇంటికి పార్సల్.
ఏడా?
నైట్ సిల్వర్ కవర్ లా మీ ఇంటికాడికి వెళ్ళే తమలంగూడెంలా.
మాకు ఇయ్యలే.
నువ్వు పైసలు ఇయ్యి పెద్దమ్మ, ఇవన్నీ కాదు, పైసలు ఇయ్యి. బిర్యానీ తీసుకున్నావు అంటే పైసలు ఇయ్యి.
తీసుకున్నా నేను బిర్యానీ.
పైన.
జాంకాయ కాదు, నువ్వు రెండు ప్లేట్ల బిర్యానీ తిని నువ్వు పైసలు ఇవ్వకపోతే ఎట్లా? నాకు అర్థం కాదు. నీకు నవ్వేందుకు వస్తుంది? మీ హోటల్ ఇసి పెట్టి ఇక్కడికి రావాలి అవసరమా?
నాకు తెలియక లేక నాను.
బిర్యానీ తిన్నాలో మేము ఇచ్చిన వాళ్ళం తిక్కలోళ్ళమా?
నేను తిన్నదా తిక్కదాన్నా?
మరి నువ్వు తిన్నావుగా, పైసలు.
తినలే నేను.
ఇప్పుడే అంటే నేను తిన్నదా తిక్కలదాని అని.
తినలే నేను.
నువ్వు అయింది కాదు, పైసలు.
నాకు అవసరం ఏంది?
పైసలు అమ్మా.
నేను తినలే, నేను ఇయ్యను, నేను ఎందుకు ఇస్తాను?
ఏం బిర్యానీ ఇచ్చినావు?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ ఇచ్చినావు.
ఎవరికి ఇచ్చినావు? అడుగు పో.
నీకే లచ్చమ్మ, నువ్వేగా.
నువ్వు తమలంగూడెం లచ్చమ్మ నువ్వేనా కాదా?
ఇంటికాడికి ఇచ్చిన.
నేను ఒక్కదాన్నే ఉన్నానా? తమలంగూడెం లచ్చమ్మని.
నువ్వేనంట అమ్మా, పైసలు ఫస్ట్. నువ్వు తిన్నావా తినలేదా? నీ ధర్మమా? నువ్వు తిన్నావా తినలేదా? నీ ధర్మమా? నీ ధర్మం తినలేదా? రెండు ప్లేట్లు ఒక్కదాన్ని తిన్నావా?
తినలే నేను. కాదు, నా హోటలే గుర్తులేదు నాకు.
నువ్వు ఒక్కదాని
కాదనా, ఫోన్లో బుక్ చేసిండ్రు.
ఫోన్లో బుక్ చేసిరంట.
ఎవరు చేసిర్రు?
ఫోన్లో బుక్ చేసింది.
నువ్వు తిన్నావా తినలేదా?
నాకు ఆ ఫోన్ తెలియదు, ఏం తెలియదు అయ్యా.
ఓ లచ్చువమ్మ, నువ్వు తిన్నావా తినలేదా?
తినలే నేను.
నీ ధర్మం నీ ఇవానమా?
ఇవాళ ఎందుకంటే?
మరి తినందాన్ని నువ్వు ఇవానం వేయాలి ఇప్పుడు.
చేస్తా పా, ఎన్నో చేద్దాం పా, ఇద్దరం.
పైసలు ఫస్ట్.
పైసలు ఎందుకు ఇస్తారు?
550 రూపాయలు బిల్లు, బిల్లు.
550, 600.
ఆ?
600.
తినంది నేను ఎందుకు ఇస్తాను? నేను దింకిస్తా పైసలు.
నువ్వు ఇప్పుడే కాదు తిన్నాని చెప్పినావు. నువ్వు ఇప్పుడే చెప్పినావు.
తినలే నేను. నేను తినలే, నేను పైసలు ఇయ్య.
ఆడు ఇచ్చినోడు తిక్కలోడా? ఇచ్చినోడు వాడే ఇచ్చింది.
ఓనా?
ఇయ్యలే.
ఆ?
ఫోన్లో బుక్ చేసిర్రు.
ఎవరు చేసిర్రా? ఎవరు?
నువ్వే.
ఏ లచ్చమ్మనా? నాకు తెలియదు.
ఓ అమ్మ, మీ తమ్ముడు కూడా అక్కడ ఇల్లు కాదు, ట్యాంకి పక్కల.
ట్యాంకి పక్కల ఇల్లు ఎవరిదో నాకు
కాదు, నువ్వు తిన్నదాని, తిన్నదాని. నువ్వు అబద్ధం.
ఓ, వచ్చింది, ఫోన్లో బుక్ చేసింది. ఇంటికాడికి పోయినా, కవర్ ఇచ్చిన, పైసలు అంటే నా పేరు లచ్చువమ్మ, చెప్పు, మీ సేటు చెప్పు అన్నది.
మరి ఇంకేంది? పైసలు ఈ సంచి ఏమదేనా?
లేప్.
లేప్, లేప్, లేప్. టమాటాలు కాదు, ఏ, టమాటాలు కాదు, సంచి లేపు నువ్వు ఫస్ట్. ఎంత ఆ సంచికి?
ఎంత?
ఎంత?
ఎవరన్నా
ఎంత నువ్వు?
అరే, ఏమన్నా నేను చూసినా.
నా సరుకు అప్పుడే పోయింది.
ఇది ఎవరిది?
అది నాదేం కాదు.
పైసలు.
నా అమ్ముకున్నా.
550 రూపాయలు ఇస్తావా? నేను పోలీసు వాళ్ళని పిలవాలా ఇప్పుడు?
కాదు.
పిలుచుకురా పో.
ఆ?
పిలుచుకురా పో. ఏ పోలీస్ అయినా పిలుచుకురా పో, వస్తా.
నువ్వు పిలిచేగా, నువ్వు తిన్నప్పుడు పైసలు ఇవ్వాలి, నీ కడుపుకు తిన్నప్పుడు.
దేనికైనా వస్తా, ఏ భయం కాదు, నేను తినలే, నాకు భయం కాదు.
550 రూపాయలు ఇస్తావా? నేను పోలీసు వాళ్ళని పిలవాలా ఇప్పుడు?
కాదు.
పిలుచుకురా పో.
ఆ?
పిలుచుకురా పో. ఏ పోలీస్ అయినా పిలుచుకురా పో, వస్తా.
నువ్వు పిలిచేగా, నువ్వు తిన్నప్పుడు పైసలు ఇవ్వాలి, నీ కడుపుకు తిన్నప్పుడు.
దేనికైనా వస్తా, ఏ భయం కాదు, నేను తినలే, నాకు భయం కాదు.
నేను పార్సల్ ఇచ్చిన.
మరి ఇచ్చి నీకే ఇచ్చినట్టు నువ్వు దేనికి నవ్వుతున్నావు తిన్నదాని?
తోలుకురా పో, పోలీసు
ఎవరు తోలుకు రావాలి? పాప, పోదాం పా, యాచారం PS లో
పైసలు నేను ఫస్ట్.
నా దాంట్లో పైసలు.
లైక్ చేసి.
ఏయ్, చేసేయ్.
యాచారం పోదాం పా.
పట్టుకురానయ్యా, పోలీసు.
ఇప్పుడు
ఏయ్, తినలే నేను.
ఇచ్చిన నేను.
నేను తినలే.
అరే బండి పెట్రోల్ కొట్టిస్తా నువ్వే.
వాడు తిక్కలోడా ఇచ్చినోడు?
నేను తిన్నదా తిక్కదాన్నా?
ఆ?
తిన్నదా తిక్కదాన్నా?
మరి తిన్నా అని చెప్తూనే ఉన్నావుగా ఇప్పుడు.
తినలే నేను.
ఇప్పుడే తిన్నాని ఎన్ని మాటలు మాట్లాడుతావు?
చికెన్ బిర్యానీ రెండు ప్లేట్లు రాసుకో.
నేను ఒక ప్లేట్ కూడా తినా.
రెండు ప్లేట్లు నైట్.
వాడు ఇచ్చినోడు తిక్కలోడు కాదు, నువ్వు తిన్నా అని చెప్తున్నావు, పైసలు ఇవ్వ.
తినలే నేను.
నువ్వు పైసలు ఇస్తావా? నేను
పోనా, తిన్నదనా నేను చూసినా.
నువ్వు పైసలు ఇ పెద్ద మైండ్ కాదు.
నేను తినలే, నేను పైసలు
నీ ఆచారం తీసుకపోతే ఇప్పుడు నిన్ను.
మా సేటు నా చేతన కడిస్తున్నా, మన కాలు మొక్కు ఇయ్యి.
తాళలు ఏం చేసిస్తారు?
నువ్వు తిన్నావా తినలేదా?
తినలే నేను.
నీ ధర్మమా?
ఆ, ధర్మం.
నీ ఇవ్వనవా?
ఆ, వివాహం కూడా చేస్తా.
ఆ.
నేను తినదా? నేను తినలే.
ప్రామిస్ అయ్యి.
ఎందుకు చేస్తా?
నా మీద ఒట్టే, నా మీద ఒట్టేయ్.
నేను తింటా, నేను చేస్తా. నేను
నా మీద ఒట్టేయ్, నా మీద ఒట్టేయ్.
ఎందుకు చేస్తాను?
ఏ, తిన్నదే.
అయితే నువ్వు తిన్నావు.
తిన్నదే.
తినలే నేను.
మరి నా మీద ఒట్టే అంటుంటే ఏవా? ఏయ్, నా మీద ఒట్టేస్తావా ఇప్పుడు ఆచారం?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
చెయ్, చెయ్.
పోలీసు వాళ్ళకి. అన్నా, బస్ ఎత్తుకుపోదాం.
ఆయన కావురా, ఎవరు ఆ కవర్లు ఎత్తుకుపోయి ఏం చేసుకుంటావు?
అమ్ముకుంటా.
నువ్వు పైసలు ఇస్తావా, పోలీస్ స్టేషన్లో పోతావా?
పోతా పోలీసు
మరి నడు. నా మీద ఒట్టేస్తావా?
పోలీసు వాళ్ళని దొరకరాకు.
నా మీద ఒట్టేస్తావా, పోలీస్ స్టేషన్లో పోతావా?
ఒట్టే ఏమంటున్నావా?
ఆ, ఓయ్.
నేను తినలేదా? నా భయం ఏం భయం?
ఒట్టా? నీ ధర్మమా?
ఆ, ధర్మం.
నీ మీద ఒట్టేసుకో.
ఎందుకు వేసుకుంటున్నావు?
నీ మీద ఒట్టేసుకో.
ఆ, నేను కూడా వేసుకున్నా.
నువ్వేం తినలేగా?
తినలే నేను.
వెరీ గుడ్, మంచిగా.
ఉట్టి వీడియో.
మేము జోక్ వీడియోలు చేస్తాం అన్నట్టు. మంచి న్యాయం మీద నువ్వు ఇంకోళ్ళు ఇంకోళ్ళు పంచాయతీ పెట్టుకుంటారు, బాగానే మాట్లాడు.
అమ్మమ్మ.
అక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు.